Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే రిలీజ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, పదమూడవ తారీఖు తర్వాత ఈ యొక్క వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అయితే మీరు విత్డ్రా చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, మనకి పదమూడవ తారీఖున ఏపీలోని ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి పదమూడు తర్వాతే మీరైతే బ్యాంకులకు వెళ్ళేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఏపీలోని డీబీటీ ఈ పథకాలకు సంబంధించి అయితే హైకోర్టు లైన్ క్లియర్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులో భాగంగా వైయస్సార్ చేయూత వైయస్సార్ చేయూత అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు, అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని అరవై సంవత్సరాల లోపు ఉండే ఈ మహిళలకు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే రిలీజ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియో మీకు నచ్చింది అనిపిస్తే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం, అదేవిధంగా వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, జెన్యూన్గా వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఏపీలోని డీబీటీలకు సంబంధించి హైకోర్టు అయితే లైన్ క్లియర్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా వైయస్సార్ చేయూత నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలు మధ్య ఉండే ఈ మహిళలకైతే వైయస్సార్ చేయూత పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడం జరిగింది. పదమూడు తర్వాత అకౌంట్స్ అయితే మీరు చెక్ చేసుకోగలరు. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో.